సార్ సార్ మీరు ఇప్పుడు హరీష్ రావు గారు చాలా అంటే నేను దాన్ని ఏ లాంగ్వేజ్ చెప్పాలో చెప్పలేను, ఇంతకంటే ఇంకా పెద్ద జోకు ఉండదు అనుకుంటా నేను. ఒక సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ ఈ మూడు సింగరే సింగరేణి సింగరేణి మినరల్ సార్ సింగరేణి సింగరేణి ద్వారా Singareni mineral fund, C S R fund, state government fund, ఈ మూడు కార్డు మూడు కార్డు మూడు కార్డులు సార్ సార్ ఒకరి ఒకరి నిమిషం, ఒకరి నిమిషం ముగ్గు మూడు కాన్స్టిట్యున్సీలు మూడు కాన్స్టిట్యున్సీలు అధ్యక్ష, మీరు కూడా మూడు సార్లు శాసనసభ స్పీకర్గా ఉన్నారు. మీరు ఇవాళ తాండూరు తాండూరు మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చెప్తున్నాను, మనం వికారాబాద్ పోయినాం పను, అసలు రోడ్లు లేక గ్రామాలలో తిరగలేని పరిస్థితి. ఈ మూడు కాన్స్టిట్యున్సీలు అంటే మామ అల్లుడు బావమరిది, మీరు సింగరేణి మినరల్ ఫండ్ కూడా, సింగరేణి డిఎఫ్ఎఫ్టి ఫండ్ కూడా ఇక్కడ వేసుకున్నారు. మీ దగ్గర నా దగ్గర లెక్కలు ఉన్నాయి. సింగరేణి ఫండ్ మూడు కాన్స్టిట్యున్సీలే. పక్క కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ కూడా ఎన్నిసార్లు అడిగినా ఒక రూపాయి ఇవ్వాలి ఆయనకు రోడ్డు, దుబ్బాకల రోడ్లు. ఈ ముగ్గురిదే రాజ్యం, ముగ్గురే డబల్ రోడ్డు వేసుకున్నారు. ఇది ఛాలెంజ్ చేస్తున్న పై చూద్దాం, రాష్ట్రంలో ఎక్కడైనా డబల్ రోడ్లు ఉన్నాయా? ఈ మూడు కాన్స్టిట్యున్సీలు ఛాలెంజ్ అని చెప్పండి. ఎందుకు సార్ హరీష్ రావు గారు ఇంత మంచి నాయకుడు ఇట్లా ఎందుకు ఎట్లా మారిపోయాడు? ఇంత మంచి నాయకుడు అబద్ధాలు చెప్పొద్దు సార్ సభలో. సభ ప్రజల్ని మిస్గైడ్ చేయొద్దు, ప్రజలు ఎప్పుడు కూడా మిస్గైడ్ చేయొద్దు.
సార్ మళ్ళీ మీరేమో నా టైం అయిపోయింది అంటారు సార్, మధ్యలో ఈయన ఇంటరప్షన్ చేస్తే కష్టము.
ఇంటర్ నే
నేను నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా. ఒకరోజు ఆర్అండ్బి శాఖలో BRS ప్రభుత్వ హయాంలో జరిగిన పని, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఫస్ట్ టర్మ్లో మా ప్రభుత్వంలో పనిచేశారు. ఎంత పని చేసిండ్రో మాట్లాడదాం అధ్యక్ష. ఒక్క నల్లగొండ పట్టణములోనే రెండు వందల కోట్ల రూపాయలు ఆర్అండ్బి కింద చేశాం అధ్యక్ష. సరే, డీటెయిల్ డిస్కస్ చేద్దాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష అధ్యక్ష ఫైనాన్స్ సంబంధించి ఫైనాన్స్ సంబంధించి గౌరవనీయులు భట్టి గారు, నేను అరే ఆగండి భయ్
హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు
సార్, ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు
నేను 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 కూడా ఇంటర్వ్యూని అవుతున్నా.
అధ్యక్ష.
మీరు అన్నారు కదా మొత్తం రాష్ట్రంలో ఊరు నుంచి మండలకు, మండలి నుంచి డిస్టిక్కు, మా మా వికారా మా వికారాబాద్ జిల్లా లోపట రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. దయచేసి దయచేసి
అధ్యక్ష ఇది
పాత మండలాలు అన్నిటికీ కూడా డబుల్ రోడ్లు అయినాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మనం రాజీనామా చేస్తున్నాను.
అధ్యక్ష పాత మండలాలు అంటే ఈ మధ్య కొత్తగా ఏర్పడిన మండలాలు మినహా పాత మండలాలు రాష్ట్రంలో ఉండే అన్ని పాత మండలాలకు డబుల్ రోడ్ BRS ప్రభుత్వం వేసింది. సరే, మీరు చెప్పింది వాస్తవం. గత Congress ప్రభుత్వంలో గత Congress ప్రభుత్వంలో రోడ్లు లేక పిల్లనియని పరిస్థితి ఉన్నమాట మాత్రం వాస్తవం. అయితే అధ్యక్ష, నేను సరే రోడ్ల మీద కూడా చర్చ పెట్టండి అధ్యక్ష, డీటెయిల్గా మాట్లాడదాం. Let us discuss on finance. Sir Sridhar Babu గారు మీరు ఆపాలి సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఫైనాన్స్ మీద గౌరవనీయులు sir, ఇప్పటికీ అధ్యక్ష
Please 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 please.
అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాదాద్రి కలెక్టర్ ప్రారంభోత్సవంకి వచ్చినప్పుడు ప్రెస్ లో మాట్లాడిండ్రు, ఇది పక్క రాష్ట్రాల సచివాలయాల కంటే మన కలెక్టరేట్ అద్భుతంగా ఉందని మాట్లాడిన విషయాలు కూడా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఇప్పటి వరకు వెంకటరెడ్డి గారు నాలుగు సార్లు, ఎల్ఏ మినిస్టర్ గారు నాలుగు సార్లు, భట్టి గారు ఒకసారి, మొత్తం తొమ్మిది పది సార్లు డిస్టర్బ్ అయింది అధ్యక్ష. నాకు కొద్దిగా డిస్టర్బ్ కాకుండా చూడండి అధ్యక్ష. భట్టి గారు దయచేసి నేను చెప్పే విషయాలు కొంచెం జాగ్రత్తగా విని మీరు క్లారిఫై చేయండి అధ్యక్ష. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఇది statement of fiscal policy to be laid on the table of the Telangana state legislature. నిన్న మీరు ఇచ్చిన కాగితం అధ్యక్ష, నిన్న బడ్జెట్లో మీరు ఇచ్చిన పేపర్, ఇందులో page number fourteen para D five అధ్యక్ష, ఇది అధ్యక్ష ఒకసారి చూసుకోండి అధ్యక్ష. దీని ప్రకారం అధ్యక్ష ప్రభుత్వము గ్యారంటీ, ఇది అప్పుల గురించి చెప్తున్నా అధ్యక్ష, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వని రుణాలు out standing risk weightage guarantee కిందికి రావని చెప్పారు. నంబర్ వన్. మీరిచ్చిన వైట్ పేపర్ అధ్యక్ష, ఇది అసెంబ్లీలో భట్టి గారు పెట్టిన వైట్ పేపర్ అధ్యక్ష. వైట్ పేపర్ ప్రకారమైన నిన్న మీరు అసెంబ్లీలో పెట్టిన సోషో ఎకనామిక్ అవుట్లుక్ టూ